మోదీ గారి ట్రిప్ ఉంది ఇక్కడ చైనాలో. మోదీ గారి ట్రిప్ ఆగస్టు ఎండింగ్కి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. హాయ్ అండి, నమస్తే నాకు మళ్ళీ. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ అయితే పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయింది. సో న్యూస్ ఛానల్ అన్నీ ఏం చెప్తున్నాయని ఆలోచిస్తున్నారు కదా. సో ఏం చెప్తున్నాయో తెలుసా మీకు? తెలుసా? విన్నారా? వినలేదు కదా. సో ఇప్పుడు వినిపిస్తాను, మీరు చూడండి.
మిర్చి ధరలు భారీగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని ఖమ్మం, వరంగల్ మార్కెట్ యార్డులో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గత నెలలతో పోలిస్తే క్వింటాల్కి ఏకంగా ఐదు వందల రూపాయలు పెరగడం విశేషం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డులో నాణ్యమైన తేజ రకం ఎండుమిర్చి ధరలు సరికొత్త రికార్డును సృష్టించాయి. క్వింటాల్ కు గరిష్ట ధర పద్నాలుగు వేల ఐదు వందల వరకు పలికిందని మార్కెట్ అధికారులు తెలిపారు. సగటున క్వింటాల్ కు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు ధరలు నమోదవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది ఎండుమిర్చి ధరలు నిలకడగా పెరుగుతుండడం రైతులను సంతోషంలో ముంచెత్తుతోంది. ఈ ధరల పెరుగుదలకు ప్రధానంగా రెండు కారణాలున్నాయని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. ఈ ఏడాది మిర్చి దిగుబడి అంచనాలకు తగ్గట్టుగా లేకపోవడం వల్ల మార్కెట్ కు మిర్చి రాక తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో భారతీయ మిర్చికి డిమాండ్ పెరగడం వల్ల విదేశాలకు ఎగుమతులు విపరీతంగా పెరిగాయి. దీంతో మిర్చి రికార్డు ధర పలుకుతోంది. ప్రస్తుతం.
చూసారా? విన్నారా? సో ఏం మాట్లాడుతున్నారంటే, ఒకటి అంతర్జాతీయంగా మార్కెట్ ఉందన్నారు. మొన్నటి వరకు కూడా మార్కెట్ లేనప్పుడు అంతర్జాతీయంగా మన పెస్టిసైడ్స్, రసాయన అవి ఎక్కువగా ఉండడం వల్ల మన అంతర్జాతీయంగా మనల్ని మన భారతదేశంలో ఉన్న మిరపని తీ కొనట్లేదన్నారు. సో ఇవాళ కొంటున్నారని చెప్పి ఓదర కొడుతున్నారు న్యూస్ ఛానల్ వాళ్ళు. సో ఇక్కడ ఒకటి గమనిస్తే, సో మొన్నటి వరకు కూడా ఎవరు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు అన్ని న్యూస్ ఛానల్ అన్నీ కూడా చెప్తా ఉన్నాయి. ఏంటి అంటే ఎక్స్పోర్ట్స్ వచ్చే డబ్బులు పోతాయి, జిఎస్టీ రూపంలో వచ్చే డబ్బులు పోతాయి, దాంతోపాటు వచ్చేసరికి పెద్ద పెద్ద కంపెనీలు, ఎమ్ఎల్సీ కంపెనీల బిజినెస్లు దెబ్బతింటాయి. దీనికి కారణం ఏంటంటే లక్షల ఎకరాలకి కొట్టే పెస్టిసైడ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా చాలా వరకు కూడా పడిపోతాయి. సో బిజినెస్ కూడా దెబ్బతింటుంది, రైతులకి రొటేషన్ ఉండదు, వ్యాపారస్తులకి రొటేషన్ ఉండదు. సో ఇందు మూలంగా సో కొంత మార్పు అయితే ఉంది. సో కొంత మార్పు అయితే ఉంది. పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు పలకడానికి రీజన్ ఏంటి అంటే, సో రైతుకి వాళ్ళ పదిహేను వేల రూపాయలు పడుతుంటే పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలకు కూడా అమ్మకుండా ఉంచుకుంటున్నారు అంటే ఖచ్చితంగా దానికి కారణం ఏంటంటే, మెయిన్గా ప్రతి ఒక్క రైతు కూడా మొండిగల రైతులు మాత్రమే ఏసీల్లో స్టాక్ ఉంది. సో ఇక నాకు ఈ రేటుకి అమ్మకపోతే నాకు గిట్టుబాటు అవ్వదు, ఏదైతే అది వేద్దాం, దెబ్బలో అయినా పోసేస్తాం కానీ అనే ఆలోచన ఉన్న రైతే ఉంచుకున్నాడు. కానీ సో మొన్నటి వరకు రసాయన అవశేషాలు ఎక్కువగా ఉన్నాయి విపరీతంగా రైతులు అన్నప్పుడు చాలామంది భయపడి తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేల రూపాయలకి చాలామంది అమ్ముకున్నారు. సో అలాంటి రైతుకి నాలుగు ఐదు వేల రూపాయలు ఒక ఎకరా ఒక కింటాకి నష్టం వాటిల్లింది. అంటే పదిహేను వేల రూపాయలు మనకి ఖర్చు పడుతున్నప్పుడు పదకొండు వేలకి పదివేలకి అమ్ముకుంటే మరి పోతాయి కదా నాలుగైదు వేలు ఖచ్చితంగా. సో అలా నష్టాన్ని చేకూరింది. దాంతోపాటు ఇవాళ ప్రతి ఎకరం చేసే రైతుకి అంటే పది ఎకరాల రైతుకి పది లక్షలు అప్పు ఉంది, ఇరవై ఎకరాలు చేసే రైతుకి ఇరవై లక్షలు ఉంది, ఐదు ఎకరాలు చేసే రైతుకి వ్యవసాయం ఐదు లక్షల రూపాయలు ఉంది. అంటే ఆర్థికంగా కూడా కొంత ఇబ్బందుల్లో ఉండి సో ఈ పంటకి రెండు మూడు లక్షలు ఖర్చు వస్తుంది, ఆడ కొనేవాళ్ళు లేడు, సో ఇవన్నీ ఉన్నాయి ఎందుకులే అని చెప్పి సో పెట్టుబడికి కూడా డబ్బులు లేకుండా, సో గతంలో ఎప్పుడు ఇలాంటి సమస్య రాలేదు. సో ఇంత దారుణమైన పరిస్థితికి మిరప చేకూరల. ఈ పంటల వల్ల మిగతా పంటలకు కూడా పెట్టుబడులు పెట్టడానికి డబ్బులు లేవు. పత్తి అయినా వేరే పంటలు వేసుకున్నా కొంత ఇలాంటి పంటలు వేసిన రైతులు కొంత వాటికి కొంత ఎక్కువగా స్ప్రేయింగ్లు చేయడం, కొంత కేర్ తీసుకోవడం, సో అంటే బిజినెస్ కూడా బయట చాలా పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ రైతు దగ్గర డబ్బులు లేనప్పుడు అన్నీ కూడా సప్పబడి సైలెంట్గా కూర్చున్నారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ల మీద, ఏపీ అయినా తెలంగాణ అయినా ఏ రాష్ట్రం అయినా కానీ ఖచ్చితంగా వాటి మీద కూడా ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్స్పోర్టింగ్ అనేది తక్కువ రేట్లో ఎక్కువకి వెళ్ళిపోయింది. సో గత సంవత్సరంలోనే ఎక్కువ స్టాక్ ఉంది, ఈ సంవత్సరంలో లాస్ట్ నలభై యాభై రోజుల క్రితం ఎక్కువగా బయటికి వెళ్ళిపోయింది. సో ఇంకా రేటు పెరగదు, సో ఏదైతే తీసేద్దాము, అద్దెలు పెరుగుతున్నాయి, డబ్బులు ఆర్థికంగా లేవు, పంటలకి కావాలి పెట్టుబడి అని చెప్పి ఏ సగం వచ్చినా ఎంత వచ్చినా కానీ వదిలిచ్చేసుకున్నారు. ధైర్యం కోల్పోయిన రైతు చాలా వరకు కూడా, ఆర్థిక ఇబ్బందులు రైతులు చాలా వరకు కూడా వదిలిచ్చేసుకున్నారు. కానీ ఇక్కడ ధైర్యం కల రైతులే ఏదైతే అదైంది చూద్దాము, ఇక ఇన్నాళ్ళు ఉన్నాము, ఏదైతే అదైంది అట్లాగూ డిసెంబర్ దాకా మనం ఉంది కదా గడువు అని చెప్పి ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కొంత పంట వేయకపోవడం వల్ల యాభై నుంచి అరవై శాతం వరకు కూడా ఇప్పుడున్న లెక్కల ప్రకారం దాదాపు నలభై శాతం విస్తీర్ణమే పడింది పడుతుంది గత సంవత్సరంతో కంపేర్ చేసినప్పుడు అని ఇత్తనాల కంపెనీలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇత్తనాలు ఏది కూడా అమ్ముడు పోలేని పరిస్థితి ఈ సంవత్సరం, కొన్నదానికంటే తక్కువ రేటుకి అమ్ముకున్న పరిస్థితులు. సో అలాంటి పరిస్థితుల్లో ఏదో ఒకటి అడ్వాన్స్లు కట్టేసి నాకు నా డబ్బులన్నా నాకు వెనక రావాలి, కంపెనీ దగ్గర ఉంటే కనుక నా డబ్బులు వాళ్ళ దగ్గర ఆగిపోతాయి అని చెప్పి చాలామంది తగ్గించి ఇచ్చిన పరిస్థితులు. సో పత్తి కూడా చూస్తే సో బీటీ త్రీ రకాలు వచ్చేసరికి బీటీ మామూలు బీటీలు పోక అవి కూడా కొన్నదానికంటే ఏడు ఎనిమిది యాభై నుంచి ఎనిమిది ఎనభై వరకు కొని ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల ముప్పై రూపాయల వరకు కూడా అమ్మిన పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఈ రకంగా రైతు దగ్గర డబ్బులు లేవు, పెట్టుబడికి డబ్బులు లేవు, వ్యాపారస్తు దగ్గర అమ్ముదామన్నా కానీ తక్కువ అమ్ముకోవాల్సి వస్తుంది. సో ఈ రకంగా ఉన్నప్పుడు ఈ న్యూస్ ఛానల్స్ అన్నీ ఓదరగొడతా ఉన్నాయి. సో ఇప్పుడు ఎంత ఓదరగొట్టినా కానీ ఖచ్చితంగా ఆల్రెడీ పంట వేశారు. సో మీరు మాట మార్చంగానే రైతు ఇమీడియట్గా వచ్చి పంట వేసే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. సో ఏదో కొంత కొన్ని ఏరియాల్లో సూటబుల్ అయింది, ఒక రెండు మూడు ఐదు పర్సెంట్ వరకు కూడా ఏదన్నా విస్తీర్ణం పెరిగిద్దేమో కానీ అంతకు మించి పెరిగే అవకాశం అయితే ఈ సంవత్సరానికి అయితే లేదు. దాంతోపాటు మోదీ గారి ట్రిప్ ఉంది ఇక్కడ చైనాలో, మోదీ గారి ట్రిప్ ఆగస్టు ఎండింగ్కి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇది కూడా కొంత భారతదేశానికి కొంత ఇలాంటి ఎక్స్పోర్టింగ్కి ఎక్కువగా తీసుకున్న దేశానికి కొంత ఫేవర్ అవ్వచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో ఎక్స్పోర్ట్స్ అనేది మీరు రెండు దేశాలకి పగలున్నప్పుడు పెద్ద తలకాయలు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు మాత్రమే, సో ఈ బిజినెస్ నన్నెవడు ఏం చేస్తాడులే అనుకున్నవాడు మాత్రమే కొనగలడు. కానీ సో ఫ్రెండ్షిప్ నేచరు, సో అక్కడ నుంచి వ్యాపారం జరుగుతున్నప్పుడు ప్రతి చిన్న వ్యాపారస్తుడు కూడా వచ్చి భారతదేశంలో ఎంతో కొంత ఇలాంటి వాటిని కొనే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్కి ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒకటి గమనించండి. సో ఈ సంవత్సరం ఎంత మార్కెట్ వెళ్ళినా పదిహేను వేల నుంచి పదిహేడు పద్దెనిమిది వేల రూపాయల వరకు ఏమైనా వెళ్తుందేమో. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు బయటికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇయర్కి అంత ఆశించిన మేర స్టాక్ అనేది లేదు. ఇప్పుడు అన్ని దేశాలు కూడా కొంత స్టాక్ అనేది అడుగుతూ ఉన్నాయి. సో మళ్ళీ కూడా ఈ ఫ్రెండ్షిప్, ఈ చైనాను దీనికి భారతదేశానికి కొంత ఏదన్నా అండర్స్టాండింగ్స్ కనుక సెట్ అయినట్లయితే సో దానివల్ల కూడా కొంత ఎక్స్పోర్టర్స్ అనేది కొంత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో దీనివల్ల ఈ సంవత్సరానికి ఏదో గొప్ప జరిగిపోద్ది, అద్భుతం జరిగిపోద్ది, అసలు ఈ సంవత్సరం ఏదో మనకి ఉన్న అప్పులన్నీ తీర్చేస్తుంది అనేది ఖచ్చితంగా కూడా తప్పే అవుతుంది. కానీ ఉంచుకున్న రైతులకి కానీ మన సొమ్ములు మనకి రికవరీ అయ్యే కనీసం పదహారు పదిహేడు వేల రూపాయలు అమ్మితే మన సొమ్ము, మనం పెట్టిన డబ్బుల వరకు కూడా మన వడ్డీలు కానీ కొంత కవర్ అవుతుంది. సో అంతేగాని సో మనకి ఏదో అద్భుతం జరుగుతుంది ఈ సంవత్సరంలో అని ఖచ్చితంగా కూడా అనుకోవద్దు. సో మెయిన్ వచ్చేసరికి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నల అరవై శాతం వరకు కూడా కోల్పోతుంది, లేదంటే కనుక యాభై ఐదు శాతం కనీసం విస్తీర్ణం తగ్గిపోతుంది. కాబట్టి సో నెక్స్ట్ ఇయర్కి ఏదన్నా అంటే మన డబ్బులు పోతాయి అనే అవగాహన అయితే లేదు. ఈ సంవత్సరం ఒక ఎకరానికి ఒక కింటాకి నాలుగైదు వేల రూపాయలు ఖచ్చితంగా పోయినాయి. కానీ నెక్స్ట్ ఇయర్కి పోతాయి అనేది మనం అనుకోవద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం ఎవరైతే వేస్తున్నారో ఖచ్చితంగా కూడా సో మన డబ్బులు ఎక్కడికి పోవు. సో గుర్తుపెట్టుకోండి, మార్క్ my words. So ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో ఇప్పటి వరకు కూడా నెగిటివ్గా కామెంట్ చేయొచ్చు. సో వాళ్ళే అడుగుతారు, వాళ్ళే కామెంట్ చేస్తారు, సో వేయొద్దన్నా, నువ్వు ఎంకరేజ్ చేయొద్దన్నా అని చెప్పి. నేను అందుకే ఈ సంవత్సరం అంతా కూడా చాలా దూరంగా ప్రతి అడుగు వేసిన అడుగు ప్రతిదీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా, సో నాది ఇది, సో గత సంవత్సరంలో నాలుగు ఎకరాలు వేస్తే రెండు ఎకరాలు వేసుకోండి, విస్తీర్ణం తగ్గిద్దాము, ఆటోమేటిక్గా మన డబ్బులు అడిగిపోవనే చెప్పాను. సో అలా అని వేయకుండా ఉండొద్దు. సో రెగ్యులర్గా వేసారైతే కనుక వేసుకోండి. మీరు పదిహేను ముప్పై ఇరవై నుంచి పాతి క్వింటాలు పండించగలననే ఆలోచన ఉంది, దాని మీద అవగాహన ఉందంటేనే వేసుకోండి అని చెప్పా. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూడా నెక్స్ట్ ఇయర్కి సో మినిమం బేస్గా పదహారు పదిహేడు వేల రూపాయల పైనే కొంటారనేది నా అభిప్రాయం. సో ఈ సంవత్సరానికైతే ఆ పదహారు పదిహేడు వేల రూపాయల వరకు కూడా తీసుకొస్తారేమో ఆలోచన అయితే ఉంది. బట్ నీడ్ అయితే ఉంది. సో నీడ్ అయితే ఎక్స్పోర్ట్స్ నీడ్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది.
సో కాకపోతే రేటు పెంచరు ఈ సంవత్సరానికి అయితే. ఇప్పుడు ఉన్నది ఆల్రెడీ స్టాకులు ఉన్నాయి, రైతులు కూడా ఇబ్బందులు ఉన్నారు. ఒక ఇప్పటి వరకు ఈ పద్నాలుగు పదిహేను వేల రూపాయల లోపులో ఉంటే అమ్మని రైతులు ఎక్కువగా ఉన్నారు. కొంత దాటేసే అవకాశం ఉంటుంది. పదిహేను వేల రూపాయలు దాటేస్తే కొంత రైతులు అమ్మేస్తారు, కొంచెం డీలక్స్లు పెడతారు మార్కెట్లో అనే లై ఆలోచన వ్యాపారస్తులకు కూడా ఉంది. సో దానికోసమే ఈ ప్రాసెస్ అంతా జరుగుతుందన్నమాట. అంతేగాని ఇక్కడ పద్నాలుగు వేల ఆరు వందలు అవ్వడం అనేది ఓ బ్రహ్మాండం ఏం కాదు, ఏమీ కాదు. సో ఏదైనా రైతుకి కొంత ఇలాంటి ప్రెజర్లో నుంచి బయటికి రావాలంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేల రూపాయల వరకు వెళ్తే సో బాగుంటుంది, రైతు హ్యాపీగా ఉంటాడు ఆ సంవత్సరం. కానీ ఇప్పుడున్న పంటల్లో ఏ పంటకి సరైన గిట్టుబాటు ధరలు లేవు. సో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో దీనివల్ల రైతులు అవాయిడ్ అయ్యారు, ఏదో ఒక పంట వేసుకొని ఈ సంవత్సరానికి కాలం వెళ్ళబుచ్చుకుందాంలే, సో ఇప్పుడు రెండు మూడు లక్షలు ఏడ తేవాలి, అప్పు ఇచ్చేవాళ్ళు లేడు, సో ఏదన్నా అమ్ముదామంటే ఏ పంట లేదు చేతిలో, సో ఉన్నవి అన్నీ కూడా కూలీలకి సదురుకోవడం, సో అమ్మినవి కూడా పదివేలు పన్నెండు వేల రూపాయలకి అమ్మిన రైతులు అందరూ కూడా కూలీలకు సరిపోయినాయి. సో మందుల కొట్టులో అప్పులు ఉన్నాయి, సో ఇవన్నీ కట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అరవై శాతం తగ్గిపోయింది ఓవరాల్గా. So next hundred percent next సీజన్కి ఏదన్నా రెండు మూడు వేల రూపాయలు గిట్టుబాటు అవుద్దేమో కానీ ఈ సంవత్సరానికైతే పదహారు పదిహేడు వేల రూపాయల వరకు తీసుకొస్తారేమో అనే ఆలోచన ఉంది. బట్ ఎంతవరకు నిజమవుతుంది అనేది ఖచ్చితంగా కూడా ఇంకా ఒకటి రెండు నెలలు వెయిట్ చూస్తే కానీ తెలియదు. ఇప్పుడుకున్న పరిస్థితుల్లో అయితే మార్కెట్లో నుంచి అయితే కనుక బాగానే సేల్ అయిపోతున్నాయి. గత నలభై యాభై రోజుల నుంచి కూడా మార్కెట్లో బాగానే స్పీడ్గా అంటే మూవ్ అయిపోతూ ఉన్నాయి, హోల్డ్లో పడకుండా. గత సంవత్సరంతో కంటే కంపేర్ చేస్తే ఈ సంవత్సరం కాయ బయటికి ఎక్కువగా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. సో ఏసీలు తొందరగా ఖాళీ అవుతున్నాయి అని చెప్పుకోవచ్చు. సో ఇలానే కొనసాగితే నలభై యాభై రోజులు చాలా వరకు కూడా రోజుకి మనకి గుంటూరులో ఒక అరవై డెబ్బై వేలు, సో ఇక్కడ కూడా నలభై యాభై వేలు కనుక పెట్టగలిగితే రోజుకి, సో త్వరగా ఒక నెల రోజుల్లోనే చాలా వరకు కూడా కాయ మొత్తం కూడా బయటికి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఎనీవే ప్రతి ఒక్క రైతుకి మంచి జరగాలనే ఆలోచనతో సో మీకు ఒక జనరల్ నాలెడ్జ్, ఒక అవగాహన అయితే ఇవ్వడం అయితే జరిగింది అనేది నా అభిప్రాయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా ఒక లైక్ చేయండి. సో ఏదైనా కానీ ఇరవై నుంచి పాతి క్వింటాలు పండించగలను అనుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి ఎవరైతే నారు పోసుకున్నారో అంత భయపడాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. సో వేరే పంటలు అధికంగా వేశారు, సో వాటితో కంపేర్ చేసినప్పుడు నెక్స్ట్ ఇయర్కి కొంత మిర్చి అందరూ తగ్గిపోయారు కాబట్టి ఏదన్నా ఒక రెండు మూడు వేల రూపాయలు గిట్టుబాటు అయ్యి తదేమో కానీ సో అంతకు మించి ఓవర్ ఎక్స్పెక్టేషన్తో అయితే కనుక మీరు వ్యవసాయాన్ని అయితే ముందుకు తీసుకెళ్ళొద్దు. సో దయచేసి సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.